Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. బాబ్జీని కలిసి హాస్పిటల్ నుండి ఆవేశంగా వచ్చిన మనుని అప్పటికే మనుపై కోపంగా ఉన్న ఆరు మను అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ పిలుపు మను మనసుకు చేరి అక్కడే నిలబడిపోయి ఆ లానంతా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆరు దగ్గరికి వచ్చి, ఏంటి నన్ను చంపింది కాకుండా నా చెల్లి జోలికి కూడా వస్తున్నావా? నా చెల్లి జోలికి కనుక నువ్వు వస్తే నేను నిన్ను చంపేస్తా అని ఆరు మనుకి వార్నింగ్ ఇస్తూ ఉండగా ఆ మాటలు మను మనసుకి చేరినట్టు ఇలా అంటుంటుంది. ఏంటే నీ చెల్లిని చంపాలని చూసినందుకు నాపైన కోపంతో రగిలిపోతున్నట్టున్నావు, అయినా నీ చెల్లి మిస్ అయిందని కాస్త హ్యాపీగా ఫీల్ అయినట్టున్నావు కదా, చూస్తా దాని సంగతి కూడా చూస్తా, అయినా నువ్వెందుకంత కోపంగా ఫీల్ అవుతున్నావు? అదేమైనా నీ చెల్ల నీ అక్క? నువ్వు అనాథలా పుట్టావు, అనాథలా పోయావు, అలాగే ఉంటావు అని అంటుండగా కోపంగా చూస్తూ ఉంటుంది ఆరు. అయినా ఈసారి దాన్ని చంపడానికి నేను ఎవరిపైన ఆధారపడను, ఈ టైం నుంచి దాన్ని నేనే స్వయంగా చంపేస్తా. ఆ మిస్సమ్మ చావు పేరు మనోహరి, రాసి పెట్టుకో, నీ దగ్గరికే దాన్ని పంపిస్తా అని మనోహరి కోపంగా అక్కడి నుండి లోపలికి వస్తూ ఉంటుంది. ఆరు నీ అంతు నేను చూస్తా మనోహరి అని అనుకుంటూ ఉంటుంది. ఇక సదాశివం గారు ట్యాబ్లెట్స్ వేసుకోకుండా పాలు తాగకుండా దిగులుగా ఆలోచిస్తూ సోఫాలో కూర్చోగా నిర్మలమ్మ గారు వచ్చి, ఏమండి ఏమైంది, ట్యాబ్లెట్ వేసుకోలేదు, పాలు తాగలేదు అని అడుగుతున్నా కూడా ఆవిడ మాటలని ఆయన పట్టించుకోరు. ఇక మళ్ళీ భుజంపై చెయ్యి వేసి కదుపుతూ, ఏమైందండి, ఎంత పిలిచినా మాట్లాడట్లేదు అని అంటుండగా, అయ్యో ఎప్పుడొచ్చావు నిర్మల అని అడుగుతుంటాడు సదాశివం గారు. నేను అప్పుడే వచ్చాను అంటే నేను మాట్లాడిన మాటలు కూడా మీకు వినపడలేదా? బుర్ర బయటికి వచ్చేలా ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారు, ఏమైంది అని నిర్మలమ్మ గారు అడుగుతుండగా, నిజంగానే ఆలోచనలోనే ఉన్నాను అని అంటూ ఉంటారు సదాశివం గారు. అదే ఏంటా అని అడుగుతున్నాను అని అనగానే, అమర్ మిస్సమ్మ పిల్లల గుచ్చే ఆలోచిస్తున్నాను అని సదాశివం గారు అనేస్తారు. ఇప్పుడు వాళ్ళకేమైంది, బాగానే ఉన్నారు కదా అని అంటూ ఉండగా, నువ్వు తప్పిపోయిన ప్రమాదం గూర్చే ఆలోచిస్తున్నావు, నేనేమో రాబోవు ప్రమాదాల గూర్చి ఆలోచిస్తున్నాను. అరుంధతి చనిపోయినప్పటి నుంచి ప్రతి ఒక్క సంఘటన చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం మిస్సమ్మపై ఒకడు దాడి చేయడం, ఆ తర్వాత అమ్ముని ఎవడో ఎత్తుకుపోవడం, పెద్ద కోడల్ని చంపిన వ్యక్తి మన ఇంటి చుట్టే తిరగడం, ఆ తర్వాత పిల్లల కిడ్నాప్, అమర్కి బుల్లెట్ గాయం, ఇంకా ఈరోజు మిస్సమ్మకి యాక్సిడెంట్, అన్ని వైపుల నుండి పిల్లల్ని వాళ్ళిద్దరిని ఆపదలు చుట్టుముట్టుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ప్రతిసారి అదృష్టం మన వైపు ఉండదు కదా, అందుకనే ఆలోచిస్తున్నా అని అంటుండగా మీరు టెన్షన్ పడకండి, ఏం కాదు అని అంటుంటుంది నిర్మలమ్మ గారు. లేదు, ఖచ్చితంగా టెన్షన్ పడి తీరాల్సిందే. జరిగిన సంఘటనల నుంచి ఎంతో కొంత నేర్చుకొని జరగబోయే ప్రమాదాలని ఆపాల్సిందే, ఏమైనా దోషాలున్నాయేమో అని అంటూ ఉండగా ఇక నిర్మలమ్మ గారు అయితే స్వామీజీని పిలుద్దామా అని అంటూ ఉంటుంది. నేను ప్రమాదాల గురించి మాట్లాడుతుంటే నువ్వు స్వామీజీ అంటున్నావేంటి అని సదాశివం అనగానే దోషాలుంటేనే ఇలా జరుగుతుంది, స్వామీజీ వస్తే అన్నీ సెట్రైట్ అవుతాయి అని అనగానే అలాగే పిలిపించు రేపు మార్నింగ్ అని సదాశివం గారు అనగానే సరే మీ ట్యాబ్లెట్ వేసుకోండి అని అంటూ ట్యాబ్లెట్ అందించి పాల గ్లాస్ని అందిస్తుంది నిర్మలమ్మ గారు. ఇక తెల్లవారగానే అమర్ గది ముందు రాథోడ్ పేపర్ పట్టుకొని డోర్ కొడుతూ ఉండగా డోర్ తీయడు అమర్. ఇక అప్పుడే కాఫీ మగ్తో అక్కడికి వచ్చిన బాగి ఏమైంది ఇక్కడే ఉన్నావు అని అడుగుతుండగా ఇంకా సార్ డోర్ ఓపెన్ చేయలేదు మిస్సమ్మ అని అంటూ ఉంటాడు. ఇంకా డోర్ ఓపెన్ చేయకపోవడం ఏంటి అని అంటూ తనే డోర్ ఓపెన్ చేసి రూమ్ అంతా వెతికి చూసి ఇక్కడ ఆయన లేరేంటి, ఎక్కడికి వెళ్ళారు అని వెతుక్కుంటూ లాన్లోకి వస్తారు. ఇక అక్కడ వరండాలో అమర్ చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన బాగి అమర్ని చూసి సిగ్గుపడుతూ ఉంటుంది. అమర్ కూడా బాగీని చూసి మాట్లాడలేకపోతాడు నిన్న జరిగిన ఆ కిస్సింగ్ ఇన్సిడెంట్ వల్ల. ఒకరినొకరు అలా చూసుకుంటారే తప్ప ఎవరు మాట్లాడడు. పక్క నుండి వాళ్ళిద్దరినీ గమనిస్తున్న రాథోడ్ అదేంటి ఒకరిని చూస్తే ఒకరు పోట్లగిత్తలా పోట్లాడుకునే వాళ్ళు కదా, ఈరోజు ఎవరికి వారే ఉన్నారేంటి, మాట్లాడుకోలేదేంటి, అంటే కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుందా అని సిగ్గుపడుతూ మళ్ళీ ఒకసారి అమర్ క్యారెక్టర్ని గుర్తు తెచ్చుకొని మన సార్కి స్ట్రిక్ట్ క్యారెక్టరే సూట్ అవుతుంది, ఇలా చేయడు మా సార్ అని అనుకుంటూ సార్ పేపర్ అని అనగానే అక్కడ పెట్టు రాథోడ్ అని అంటూ ఉంటాడు అమర్. ఏమండి కాఫీ అని అనగానే అక్కడ పెట్టు మిస్సమ్మ అని అంటూ ఉంటాడు అమర్. ఇక అలా ఎక్సర్సైజ్ చేస్తున్న అమర్ని చూసి బాగి డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నారు కదా, ఇప్పుడే ఇలా ఎందుకు కష్టపడడం, ఇంత హెవీ వర్కౌట్స్ చేయడం అవసరమా అని అడుగుతుండగా ఇక రాథోడ్ సార్ హెవీ వర్క్ చేయట్లేదు, చిన్న చిన్న వార్మప్ మూమెంట్స్ చేస్తున్నారు అంతే అని అంటుండగా అమర్ కాస్త ధీటుగా 3 బుల్లెట్ గాయాలతో ఒక్కరోజు రెస్ట్తో నేను డ్యూటీకి వెళ్ళాను, ఇవి నాకు పెద్ద దెబ్బలు కావు అని అనగానే అది కాదండి ఇంకాస్త రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది కదా అని బాగి అంటుండగా అప్పుడే అక్కడికి వచ్చిన మనోహరి వీటన్నిటి గూర్చి ఆ మిస్సమ్మకి ఏం తెలుస్తుంది అమర్, ఉప్పులో కారంలో కొలతలు తెలుస్తాయి, వంటలో ఉప్పు కారం ఎలా వేయాలో అడిగితే బాగా చెప్తుంది, కానీ వీటి గురించి తనేంకేం తెలుసు అని అంటూ నేను ఒక డాక్టర్ని అడిగాను, నీ సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చెప్పారు అని అంటుండగా ఏంటవి అని అమర్ అడుగుతుంటాడు. లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని అంటూ చెప్పడం కష్టం అమర్, నేను చూపిస్తాను అని అంటూ అమర్ పక్కన నిలబడి గట్టిగా వాటేసుకున్నట్టు చూస్తూ అమర్తో వామప్ చేయిస్తూ ఉంటుంది మనోహరి. అది చూసి కోపంతో రగిలిపోతూ బాగి రాథోడ్ మెడలో ఉన్న టవల్ని నలిపేస్తూ చూసావా ఎంత ఓవర్ చేస్తుందో అని అంటూ ఉండగా నువ్వు ఇలాగే ఉంటే అలాగే జరుగుతుంది, నువ్వు వెళ్ళు అని రాథోడ్ అనగానే మనోహరి గారు అని గట్టిగా అరుస్తుంది బాగి. ఇక ఇంత గట్టిగా అరిచిందేంటి అని అనుకుంటూ ఉంటాడు రాథోడ్. పైనుండి ఇదంతా ఆరు గమనిస్తూనే ఉంటుంది. ఇక మీరేం చేస్తున్నారు, రైట్ హ్యాండ్ని కేర్ఫుల్గా చూసుకోవాలంటే లెఫ్ట్ హ్యాండ్ పైకి లేపుతున్నారేంటి, అసలు ఆయనకు నొప్పిగా ఉండదా అని అంటూ ఉండగా అమర్ నాకేం నొప్పిగా లేదు అని అంటూ ఉంటాడు. నొప్పిగా ఎందుకు ఉండదండి అని అంటూ మనోహరిని పక్కకి నెట్టేసి తానే స్వయంగా కొంచెం దెబ్బ తగిలిన భుజాన్ని పైకి లేపగానే ఆ అని అనేస్తాడు. చూసారా ఎంత పెయిన్గా ఉందో అని అంటూ తనే స్వయంగా వామప్ మూమెంట్స్ చేయిస్తూ ఉంటుంది అమర్కి బాగి. ఇక మనోహరి కుళ్ళుకుంటూ ఉండగా ఎవరికో కడుపులో మండినట్టు స్మెల్ వస్తుంది అని రాథోడ్ అంటూ ఒక 5 మినిట్స్ తర్వాత డాక్టర్కి అపాయింట్మెంట్ ఉంది కదా మిస్ అమ్మ, ఇంకా వెళ్ళండి అని అంటూ ఉండగా సరే అంటూ అమర్ కదులుతాడు. ఇక బాగి కూడా వెనకాల నుండి కదులుతుంది మనోహరిని కోపంగా చూస్తూ ఛీ అని అనుకుంటుంటుంది మనోహరి. ఇక కింద లాన్లో ఉన్న ఆరు అక్కడున్న అందరి కోపం గుప్తా పైన చూపించడానికి గుప్తా ఎక్కడా అని అటు ఇటు తిరుగుతూ గుప్తా గారు అని గట్టిగా అరుస్తుంది. ఇక గుప్తా ప్రత్యక్షమగానే గుడ్ మార్నింగ్ అని అనగానే నీకా నాకా అని అంటుంటాడు గుప్తా. అదేంటి మనిద్దరం అన్నా చెల్లెలం కదా, నీకు నాకేంటి అని అంటూ గుప్తా కోపంగా ఉండడం గమనిస్తుంది. ఏంటి ఆల్రెడీ యమపురికి ఒక ట్రిప్ వేసి వచ్చారా, కొంపదీసి నన్ను పైకి తీసుకెళ్ళడానికి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా అని అంటూ ఉండగా నేను ప్లాన్ చేయాల్సిన అవసరం లేదు, 2 రోజుల్లో నువ్వే వచ్చేస్తావు అని అంటూ ఉంటాడు గుప్తా. నేనా, ఎలా అని ఆరు షాక్ అవుతూ ఉండగా ఒక కార్ ఇంటి లోపలికి వచ్చి ఆగుతుంది. ఒక అతను దిగి కింద కార్ డోర్ ఓపెన్ చేయగానే ఒక స్వామీజీ కిందికి దిగుతాడు. దిగిన వెంటనే లాన్లో ఉన్న ఆరుని చూసేస్తాడు. ఆరుని చూస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆరు కూడా ఆయన వెంటే నడుస్తూ ఉంటుంది. ఆయన ఆరుని చూడడం ఆరు గమనిస్తుంది. ఇక ఆ స్వామీజీకి నిర్మలమ్మ గారు, సదాశివం గారు రాథోడ్ ఎదురు వచ్చి స్వాగతం చెప్పి లోపలికి తీసుకెళ్ళగానే ఆయనేంటి నన్ను అలా చూస్తున్నారు, కొంపదీసి నన్ను చూసేశారా అని గుప్తాని ఆరు అడుగుతుండగా అవును చూసేశారు అని అంటూ ఉంటుంది ఆరు. నేను ఎలా కనపడ్డాను ఆయనకి అని అంటుండగా గోరా లాంటి వాళ్ళు స్వార్థం కోసం పనిచేస్తే వీళ్ళ లాంటి వాళ్ళు దైవం కోసం పనిచేస్తారు అని అంటూ ఉంటాడు గుప్తా. గుప్తా మాటలకి షాక్ అవుతూ ఉంటుంది ఆరు. ఇక నిజంగానే ఆ స్వామీజీ వల్ల 2 రోజుల్లో ఆరు పైకి వెళ్ళిపోతుందా? ఇక మనోహరి బాగిని చంపేస్తుందా? అమర్ కుటుంబం ఏమవనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.